Hello everyone, good evening. నేను మీ రాజీ. ఫస్ట్ ఇయర్ జువాలజీ ఇది ఒకసారి చూడండి. ఫస్ట్ ఇయర్ జువాలజీ 2015 బుక్ ఇది. సిలబస్ అయితే ఇదే ఉంది. చిన్న చేంజెస్ ఏమో వచ్చాయేమో అనేసి అంటున్నారు, కానీ మెయిన్ అయితే ఇది యూజ్ఫుల్గానే ఉంది బుక్. ఇక్కడ చూడండి, జీవ ప్రపంచ వైవిధ్యం. దీంట్లో మెయిన్ పాయింట్స్ బ్రీఫ్గా చెప్పుకుంటూ మీకు 10 pagesని ఒక 10 minutesలో అయ్యేలాగా మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకే, జస్ట్ చూడండి. ఫస్ట్ మనకి ప్రకృతి వర్ణ శాస్త్రవేత్త అయిన చార్లెస్ డార్విన్ గారి గురించి ఇచ్చారు. జీవ వైవిధ్యం, జీవ పరిణామం అనగానే మనకి చార్లెస్ డార్విన్ గారే వస్తారు. ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ గ్రంథకర్త ఎవరంటే మనకి చార్లెస్ డార్విన్. ప్రకృతి శాస్త్రవేత్త అంటారు ఆయన్ని. 19వ శతాబ్దపు అత్యున్నత జీవశాస్త్రవేత్తగా మనం చార్లెస్ డార్విన్ గారిని అభివర్ణిస్తాం. Origin of species main important. Next ఇక్కడ జీవ వ్యవస్థలు అనేవి సంక్లిష్టమైన రసాయన వ్యవస్థలు అని చెప్పొచ్చు జీవుల్ని. అలాగే జీవుల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు అనేవి కణాలు. ఇవన్నీ మనకు తెలిసిన పాయింట్స్ స్కిప్ చేసేస్తాను. నెక్స్ట్ అలాగే చార్లెస్ డార్విన్ గారే కొన్ని పరిశోధనలు చేశారు, దాని గురించి ఉంది. తర్వాత వాట్సన్ క్రిక్ DNA నిర్మాణం గురించి వివరించడంతో జీవుల్ని వర్గీకరించడం అనేది ఈజీ అయింది అని చెప్తున్నారు ఇక్కడ. అలాగే 3 రాజ్యాల వర్గీకరణ అనేది ఉంది. బ్యాక్టీరియా, ఆర్కియా, యూకారియా అని మూడు సామ్రాజ్యాల కింద విభజించారు. అయితే 3 సామ్రాజ్యాల తర్వాత ఈ విట్టేకర్ ఏం చేశారు, 5 రాజ్యాల వర్గీకరణ అనేది చేశారు. అంటే DNA, RNA వీళ్ళు కనిపెట్టడం వల్ల దీని ఆధారంగా 3 సామ్రాజ్యాల్ని చేశారనమాట. బ్యాక్టీరియా, ఆర్కియా, యూకారియా. దీని ఆధారంగా మళ్ళీ విట్టేకర్ ఏం చేశారు, 5 రాజ్యాల వర్గీకరణ అనేది చేశారు. దాంట్లోనే కదా మనం ప్లాంటే చదువుకుంటున్నాం ఇప్పుడు బాటనీలో. ఓకే, దీంట్లో bacteria, archaea, Protista, fungi, Plantae, Animalia ఈ 5 రాజ్యాల్ని విట్టేకర్ ప్రతిపాదించారు. ఇదే మనం ప్రస్తుతం వాడుతున్నాం. కానీ ఇంకో మార్పు ఉంది ఇక్కడ చూడండి. కార్ల్ వోస్ ఏం చేశారంటే ఈ 3 రాజ్యాలు ఉన్నాయి కదా, సామ్రాజ్య త్రయ వర్గీకరణ కూడా పరిగణలోకి తీసుకుని అతని అనుచరులు ఈయన కొన్ని పరిశోధనలు చేసి ఏం చేశారంటే మొనీరా రాజ్యంలో కేంద్రక పూర్వజీవులకు అలాగే యూకారియాకు సంబంధం ఉండడం వల్ల వాటిని రెండింటిని కలిపి ఆర్కియాలో పెట్టేశారనమాట. ఓకే, ఆర్కియాలో పెట్టారు కాబట్టి దీన్ని మనం ఇప్పుడున్న బ్యాక్టీరియా, ఆర్కియా రెండు ఉన్నాయన్నమాట. యూకారియా అనేది ఆర్కియాలోకి వెళ్ళిపోయింది. ఓకే, మొత్తం దీన్ని ఏం చేశారంటే 6 రాజ్యాల వర్గీకరణ అనేది చేశారు. ఎలాగా ఒకసారి చూడండి. ఈ కారణంగా 5 రాజ్యాల వర్గీకరణ 6 రాజ్యాల వర్గీకరణగా మార్చబడింది. ప్రజెంట్ మనం ఇదే చూసుకోవాలి. Bacteria, archaea, archae bacteria, Protista, Plantae, fungi, Animalia ఇవన్నీ మామూలే. కానీ బ్యాక్టీరియా తర్వాత ఆర్కీ బ్యాక్టీరియా వస్తుంది. ఓకే, 6 రాజ్యాల వర్గీకరణ అనేది ఎవరు చేశారంటే కార్ల్ వోర్స్. ప్రజెంట్ మనం ఇదే పరిగణలోకి తీసుకోవాలి. నెక్స్ట్ జీవం అంటే ఏమిటి దాని గురించి ఉంది ఇక్కడ. అంటే న్యూక్లియోటైడ్స్ మెయిన్ మనం స్థూలంగా జీవుల్ని సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువుల కింద 3 విభాగాల కింద తీసుకుంటాం. అలాగే జీవుల్లో న్యూక్లియోటైడ్స్ ఉంటాయి. న్యూక్లియోటైడ్లతో ఏర్పడిన డిఎన్ఏలతో ఏర్పడిన సంక్లిష్ట నిర్మాణాన్నే మనం జీవం అంటాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి సజీవుల లక్షణాలు, జీవుల మౌలిక లక్షణాలు లేదా సజీవుల యొక్క లక్షణాల గురించి చూద్దాం. ఫస్ట్ కణ వ్యవస్థ. కణ వ్యవస్థ ఏంటంటే, కణ వ్యవస్థ అంటే జీవుల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం కణం అని చెప్తున్నాం కదా. అలాగే కేంద్రక పూర్వ కణాలు, నిజ కేంద్రక కణాలు అని రెండు రకాల కణాలు అనేవి మనకు ఉంటాయి కదా. నిర్దిష్టమైన కేంద్రకం ఉన్నవైతే నిజ కేంద్రక కణాలు, నిర్దిష్టమైన కేంద్రకం లేనివి కేంద్రక పూర్వ కణాలు. ఈ రెండు రకాల కణాలు ఉంటాయి. ఈ కణాల ఆధారంగా సజీవుల్ని మెయిన్ సజీవుల్లో ఒక లక్షణం అని చెప్తున్నారు. నెక్స్ట్ వ్యవస్థీకరణలో సంక్లిష్టత. ఈ కణాలు కలిసి కణజాలాలు ఏర్పడతాయి. కణజాలాల అవయవాలు, అవయవాలు అవయవ వ్యవస్థలు, అవయవ వ్యవస్థలు కలిసి జీవి ఏర్పడుతుంది. కాబట్టి క్రమమైన సంక్లిష్టత అనేది జీవుల్లో ఉంటుంది అని చెప్తున్నాడు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మంచి పిక్చర్ ఇచ్చాడు, వైవిధ్యం బాగుంది. నెక్స్ట్ వన్ ఇక్కడ చెప్తున్నాడు చూడండి, పరమాణువులు, అణువులు, అణువులు, పరమాణువులన్నీ కలిసి అణువులు, అణువులు కణం, కణజాలం, అవయవం, ఇలాగా జీవి, జనాభా, జీవ సమాజం, జీవావరణ వ్యవస్థ, జీవగోళం అని చెప్తున్నాడు. నెక్స్ట్ సున్నితత్వం. సున్నితత్వం అంటే ప్రేరణలకు ప్రతిస్పందిస్తాయి కాబట్టి అన్ని సున్నితత్వాలకు కూడా ఇవి అనుకూలంగా ప్రతిస్పందిస్తాయి జీవులు అని చెప్తున్నాడు. నెక్స్ట్ పెరుగుదల. సజీవుల్లో పెరుగుదల అనేది అంతర్గతంగా ఉంటుంది. నిర్జీవుల్లో కూడా కొంత పెరుగుదల ఉంటుంది. ఇప్పుడు కొన్ని బఠానీ, శనగలు ఇటువంటివి నానబెడితే ఉబ్బుతాయి, కానీ అవి పెరుగుతాయి, కానీ అవి జీవులు కాదు, అవునా? నిర్జీవులై. చెక్కలు ఏదైనా నీటిలో వేస్తే ఉబ్బుతాయి, ఇవన్నీ కూడా నిర్జీవులు. సజీవులకి నిర్జీవులకి ఉండే లక్షణం పెరుగుదల కాబట్టి దీన్ని మెయిన్ సజీవుల లక్షణంగా పరిగణించట్లేదు. కాకపోతే సజీవుల్లో పెరుగుదల అనేది అంతర్గతంగా కనిపిస్తుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ శక్తి క్రియలు లేదా జీవక్రియలు. వీటిలో క్రియలు అనేవి నిర్మాణ క్రియలు, విచ్ఛిన్న క్రియలు అని రెండు రకాలుగా జరుగుతాయి. శక్తి నిలవ ఉండే క్రియలనేమో అంటే నిర్మాణాత్మకంగా ఒకటి తయారు చేయడం లేదా శక్తిని నిల్వ చేసే క్రియలను నిర్మాణ క్రియలు అంటాం. ఎగ్జాంపుల్ కిరణజన్య సంయోగక్రియ మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ అది. నెక్స్ట్ విచ్ఛిన్న క్రియలు అంటే శక్తిని విడుదల చేసే క్రియల్ని విచ్ఛిన్న క్రియలు అంటాం. ఎగ్జాంపుల్ వచ్చి శ్వాసక్రియ, అలాగే జీర్ణక్రియ. జీర్ణక్రియలో గ్లూకోజ్ విడుదలయ్యి విచ్ఛిన్నం అవడం, శ్వాసక్రియలో శక్తి విడుదలవడం, ఇదంతా కూడా విచ్ఛిన్న క్రియలు. ఓకే, ఈ రెండింటిని కలిపి మనం చూడండి, నిర్మాణ క్రియల్ని ఎనబాలిజం అంటాం, విచ్ఛిన్న క్రియల్ని కెటబాలిజం అంటాం. ఈ రెండింటిని కలిపి మెటబాలిజం, జీవక్రియలు అంటాం. నెక్స్ట్ ప్రత్యుత్పత్తి. జీవం నుంచి మాత్రమే జీవం ఆవిర్భవిస్తుంది కాబట్టి దీన్ని బయోజెనిసిస్ అంటాం. సో సజీవుల యొక్క మెయిన్ లక్షణం ప్రత్యుత్పత్తి, రిప్రొడక్షన్. అలాగే సమస్థితి. సమస్థితి అంటే హోమోస్టాటిస్, అంటే గతిక స్థిరత్వ ప్రక్రియ అన్నమాట. జీవులు అనేక అనేక పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దాంట్లో కాన్స్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాయి. కాబట్టి డైనమిక్ కాన్స్టెన్సీ అంటే గతిక స్థిరత్వ భావనని ఏర్పాటు చేసుకుంటాయి జీవులు. దీన్నే హోమోస్టాటిస్ అంటాం. నెక్స్ట్ జీవ పరిణామం. పరిణామం అంటే ఉత్పరివర్తనాలు, మ్యూటేషన్స్, అలాగే జన్యు పునఃసంయోజనాలు, జీన్ రీకాంబినేషన్స్. వీటి వల్ల మనకి జీవ పరిణామం మార్పులు అనేవి జరుగుతాయి. జీవ పరిణామాన్ని వివరించిన ప్రతిపాదించిన శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. అలాగే ఉపయుక్త వైవిధ్యాలను పోగు చేసుకుని ఉపయోగకరమైన వాటిని మాత్రమే మార్పుల్ని తీసుకుని కొత్త జాతులు అనేవి ఉద్భవిస్తాయి అనేసి జాతుల ఉత్పత్తి అంటే స్పీషెస్ ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ గ్రంథంలో చార్లెస్ డార్విన్ వివరించారు. నెక్స్ట్ వార్ధక్యం, మరణం, మార్టాలిటీ, మార్టల్ అంటే మరణం అనేది అన్ని జీవులకు సహజం. జీవులకు ఉండే లక్షణాలు ఇవన్నీ కూడా మెయిన్ లక్షణాలు చెప్పాము. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ జంతు శాస్త్రంలో శాఖలు ఉన్నాయి. శాఖలు మీ అందరికీ తెలుసు. వర్గీకరణ శాస్త్రాన్ని, వర్గీకరణ శాస్త్ర పితాని లిన్నేయస్ అంటాం. కానీ టాక్సానమీ అనే పదాన్ని ప్రతిపాదించింది ఏపీడి కండోల్. తర్వాత వర్గీకరణం అంటే తెలుసు కదా, టాక్సానమీ అమరిక గురించి తెలియజేస్తుంది. స్వరూప శాస్త్రం అంటే అంతర్స్వరూప శాస్త్రం, బాహ్య స్వరూప శాస్త్రం, కణజాల శాస్త్రం, బాహ్య స్వరూప శాస్త్రం అని రెండు ఉంటాయి. వీటి గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ మనకి కణశాస్త్రం, కణాల గురించి తెలియజేస్తుంది, కణాల ఆకారం అదీను. నెక్స్ట్ శరీర ధర్మశాస్త్రం అంటే వివిధ అవయవాల గురించి తెలియజేస్తుంది. మెయిన్ జస్ట్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. పిండోత్పత్తి శాస్త్రం అంటే ఫలదీకరణం, సంయుక్త బీజంలో జరిగే దశలు, విదలనాల గురించి తెలియజేస్తుంది. పరిణామ శాస్త్రం అంటే ఈ అంటే బయటికి, వాల్వా అంటే దొర్లడం, ఇవాల్యూషన్ కదా, ఇవాల్యూషన్ అంటే బయటికి దొర్లడం అని అర్థం వస్తుంది అనమాట. సో జీవ పరిణామం అంటే మీనింగ్ చెప్తున్నాను నేను. జీవ పరిణామం అనే పదాన్ని ఏర్పాటు చేసింది మనకి హెర్బర్ట్ స్పెన్సర్. జీవ పరిణామకర్త అంటే చార్లెస్ డార్విన్ వస్తుంది, కానీ పదాన్ని చెప్పింది హెర్బర్ట్ స్పెన్సర్. అలాగే ఇక్కడ ఏపీడి కండోల్, లిన్నేయస్ ఏమో వర్గీకరణ శాస్త్రపిత, అయితే ఈ వర్గీకరణ శాస్త్రం టాక్సానమీ అనే పదాన్ని ఏర్పాటు చేసింది ఏపీడి కండోల్. అలాగా జస్ట్ ఇథాలజీ, ఇథాలజీ అంటే ప్రవర్తనా శాస్త్రం అంటాం, జీవుల ప్రవర్తన గురించి తెలియజేసేది. ఇది ఇంపార్టెంట్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. జన్యుశాస్త్రం అంటే జెనెటిక్స్ గురించి తెలియజేస్తే, జెనెటిక్స్ అనే పదాన్ని ఏర్పాటు చేసింది మనకి బ్యాట్సన్. ఇది అనువంశికత వైవిధ్యాల గురించి తెలియజేస్తుంది. జెన్ అంటే ఎదుగుదల. జస్ట్ ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. వర్గీకరణం కరోలస్ లిన్నేయస్సే పితామహుడు, కరోలస్ లిన్నేయస్ వర్గీకరణ శాస్త్ర పిత. దీని గురించి క్లియర్గా ఏంటంటే మీకు ఒక పిక్చర్ రూపంలో వివరిస్తాను చూడండి, క్లారిటీ వచ్చేస్తుంది మీకు. ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి ఒకసారి. రాజ్యం, వర్గం, తరగతి, క్రమం, కుటుంబం, ప్రజాతి, జాతి, వీటన్నిటిని ఒక కోడ్ గుర్తుపెట్టుకోండి. జాప్ర కుక్ర తవర, ఇది మాకు కోచింగ్లో ఆదిత్య కోచింగ్ సెంటర్లో చెప్పారు 2008లో. నాకు ఇప్పటికీ కూడా ఆ 8 నుంచి ఇప్పటికీ ఇది గుర్తుంది తెలుసా. ఇప్పటికీ నేను ఇది చూసుకోను ఎప్పటికీ, ఎందుకంటే నాకు ఇది వచ్చు కోడ్. జాప్ర కుక్ర తవర అని ఒక 10 సార్లు అనుకోండి అన్నారు. ఇదేంటి ఇలా చెప్తున్నారు సార్ అనుకున్నా, కానీ ఇదే బాగుంది. జాప్ర కుక్ర తవర అంటే కింద నుంచి పైకి రాసుకుని వెళ్ళాలి. అప్పుడు పైకి ఏదొస్తుంది, జాప్ర ఫస్ట్ లెటర్, కుక్ర తవర.
రాజ్యం వస్తుంది. ఫస్ట్ అత్యున్నత స్థాయి వర్గం ఏదంటే రాజ్యం, కింది స్థాయి ఏదంటే జాతి. జాతిని ఏమంటామంటే మనం వర్గీకరణలో ప్రాథమిక ప్రమాణం అంటాం. ఓకే, పైనుంచి కిందకు వచ్చే కొద్దీ జీవుల యొక్క పోలికలు అనేవి పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ జాతి అంటే ఇక్కడ జీవులు తక్కువ ఉంటాయి. కానీ ఇలా పైకి వెళ్ళే కొద్దీ ఒక్కో దాంట్లో చాలా జీవులు చేరిపోతాయి. కొంచెం కొంచెం పోలికలు ఉన్నాయి కూడా అందులో చేరిపోతూ ఉంటాయి. సో పైకి వెళ్ళే కొద్దీ జీవుల మధ్య పోలికలు అనేవి తగ్గుతాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, రాజ్యం అంటే కింగ్డమ్, వర్గం అంటే ఫైలం, తరగతి క్లాస్, క్రమం అంటే ఆర్డరు, కుటుంబం అంటే ఫ్యామిలీ, ప్రజాతి అంటే జీనస్, జాతి అంటే స్పీసెస్. ఓకే, కుటుంబం అంటే నిడే అని వస్తుంది, నిడే లేదా ఇడే అని వస్తుంది. ఓకే, చివరన నిడే లేదా ఇడే అని వస్తుంది. ఇక్కడ చూడండి, రాజ్యం అంటే ఏంటి? కొన్ని వర్గాలు కలిసింది రాజ్యం. ఓకే, వర్గాలు లేదా విభాగాలు కలిసింది రాజ్యం. మొనీరా రాజ్యం, ప్రొటిస్టా రాజ్యం అలాగా. ఓకే, పైన ఇంకా పైన అయితే డొమైన్ ఉంటుంది, రంగం ఉంటుంది. ఓకే, సామ్రాజ్యం లేదా డొమైన్ ఉంటుంది. నెక్స్ట్ వర్గం అంటే ఏంటి? కొన్ని జీవులు. ఇవి చూడండి, కొన్ని తరగతులు కలిసింది వర్గం. తరగతులు అంటే ఇక్కడ చూడండి, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, ఇవన్నీ కలిసింది మనకి వర్గం అవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ ద్వారా మీకు ఈజీగా అర్థమవుద్ది. రాజ్యం అంటే యానిమేలియా. ఓకే, కింగ్డమ్. మనం జంతు రాజ్యం గురించి చూస్తున్నాము. దాంట్లో వర్గాలు ఏమొస్తాయంటే ఈ రాజ్యంలో వర్గాలు సైక్లోస్టొమేటా, కాండ్రిక్తిస్, ఆస్ట్రిక్తిస్, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. ఇవన్నీ కూడా మనకి ఈ వర్గంలోకి వచ్చేస్తాయి, వర్గంలోకి వస్తాయి. ఓకే, అంటే ఈ తరగతులు అన్నమాట. ఈ తరగతులన్నీ కలిసి వర్గం అవుతుంది. అలాగే తరగతి అంటే ఏంటి? కింది చూసుకోవాలి. తరగతి అంటే ఈ క్రమాలన్నీ కలిసి తరగతి అవుతుంది. అంటే క్షీరదాల్లో రోడెన్షియా అంటే ఎలకలు అవి, కైరాప్టెరా గబ్బిలాలు, సీటేషియా అంటే తిమింగలాలు, కార్నివోరా కుక్కలు. కార్నివోరా అంటే కుక్కలు, కుక్కలు చేరతాయి అందులోకి. నెక్స్ట్ ప్రైమేట్స్ అంటే మానవుడు, కోతులు. ఇవన్నీ కూడా ఏంటివి? ఇవన్నీ తరగతులు. ఈ తరగతులన్నీ ఈ వర్గంలోకి వస్తాయి. ఓకే, తరగతులన్నీ కలిసి వర్గం అవుతుంది. వర్గం అంటే ఏంటి? ఈ వర్గాల్లో ఈ తరగతులు ఉంటాయని చెప్పుకోవాలి. నెక్స్ట్ క్రమం. క్రమం అంటే కుటుంబాలన్నీ కలిసి క్రమం అవుతుంది. కొన్ని కుటుంబాలు కలిసి క్రమం అవుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, కొన్ని జాతులు కలిసి ప్రజాతి, కింద నుంచి వస్తే ఈజీగా ఉంటుంది. కొన్ని జాతులు కలిసి ప్రజాతి, కొన్ని ప్రజాతులు కలిసి కుటుంబం, కొన్ని కుటుంబాలు కలిసి క్రమం, కొన్ని క్రమాలు కలిసి తరగతి, కొన్ని తరగతులు కలిసి వర్గం, కొన్ని వర్గాలు కలిసి రాజ్యం లేదా కింగ్డమ్ ఏర్పడుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూసుకోండి, కొన్ని ఉపజాతులు. మనం చాలా జాతులు ఉంటాయి, మొత్తం పేర్లన్నీ మొక్కల్లో కొన్ని జాతులు, యానిమల్స్లో కొన్ని జాతులు చాలా ఉంటాయి. ప్రజాతులు, కొన్ని ప్రజాతులు కలిసి కొన్ని జాతుల్ని ఒక ప్రజాతి కింద పెడతాం. చూడండి, పిల్లి అలాగే పులి, ఇవి ప్రజాతి పేర్లు చూడండి. క్యాట్ అంటే ఫెలిస్, అలాగే చిరుత లేదా పులి అంటే పాంతెరా, సింహం అంటే లియో. ఇవన్నీ ప్రజాతులు. ఈ ప్రజాతులన్నింటినీ ఏం చేస్తాం? ఒక కుటుంబంలో పెట్టేస్తాం. ఇది వేరువేరు ప్రజాతులు, ఇది వేరే ప్రజాతి, దీనికి వేరే ప్రజాతి, దీనికి వేరే ప్రజాతి ఉంటుంది. కానీ దాన్ని ఇవన్నీ కలిపి ఒక ఫ్యామిలీలో పెట్టేస్తాం. ఓకే, ఫెలిడే అనే ఫ్యామిలీలో పెట్టాం. అర్థమవుతుంది కదా? కొన్ని ప్రజాతుల్ని కలిపి ఈ ఫెలిడే ఫ్యామిలీలో పెట్టాం. అంటే ప్రజాతులు కొన్ని కలిసి ఫ్యామిలీ ఏర్పడుతుందని చెప్పడానికి మీకు ఎగ్జాంపుల్ రాశాను. అలాగే కొన్ని క్రమాలు కలిసి మీకు కొన్ని కుటుంబాలు కలిసి క్రమం ఏర్పడుతుంది, కొన్ని క్రమాలు కలిసి తరగతి ఏర్పడుతుంది, కొన్ని తరగతులు కలిసి వర్గం ఏర్పడుతుంది, కొన్ని వర్గాలు కలిసి రాజ్యం యానిమేలియా ఏర్పడుతుంది. ఇవన్నీ కలిసి. ఓకే, ఎగ్జాంపుల్ ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రజెంట్ మాత్రం మనం వాడేది 6 రాజ్యాల వర్గీకరణ. దీన్ని ప్రతిపాదించింది Carl Woese. Okay, bacteria, archaebacteria, అలాగే మిగతా తెలుసు కదా మనకి ప్రొటిస్టా, ఫంజి, యానిమేలియా, ప్లాంటే. అవి అంటే ఆర్కీ బ్యాక్టీరియాలోనే మనకి బ్యాక్టీరియా, ఆర్కియా వచ్చేస్తాయి అన్నమాట. ఈ రెండింటిని కలిపి ఆర్కీ బ్యాక్టీరియాలో పెట్టేశారు. 3 సామ్రాజ్యాన్ని కలిపి దీంట్లో కలిపేశారనమాట. బ్యాక్టీరియా, ఆర్కీ బ్యాక్టీరియాని కలిపేశారు. ఈ ఆర్కియాలోనే యూకారియోటాని కలిపేశారు. అర్థమవుతుంది కదా? యూకారియోటా ఈ 3 ఉండేవి సామ్రాజ్యాల కింద. ఈ యూకారియోటాని ఆర్కియాలో కలిపేశారు. ఈ రెండింటిని కలిపి ఆర్కీ బ్యాక్టీరియాలో కలిపేశారు. సో ఈ 6 రాజ్యాల వర్గీకరణే ప్రజెంట్ మనం వాడుతున్నాం. కార్ల్ వోస్ దీన్ని ప్రతిపాదించారు. ఓకే, క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోలేదు, చాలా ఉంది క్లాసిఫికేషన్. ప్రజెంట్ ఇది స్టార్టింగ్ అనమాట. 10 పేజీల సమాచారం నేను ఈ 13 మినిట్స్లో వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep watching. Until then, thank you so much.